స్నేహితుడు గణేశుడు (Ganesha, Friend of Nature). Karthik ఉలిక్కిపడి లేచాడు. గాలిలో ఉత్సాహం నిండి ఉంది. అది వినాయక నిమజ్జనం రోజు. దూరం నుండే డప్పుల శబ్దం వినిపిస్తోంది. అతను మంచం మీద నుండి దూకి పండుగలో పాల్గొనడానికి ఉత్సాహంగా ఉన్నాడు. అతను కిటికీ దగ్గరికి పరుగెత్తి వీధిలోకి చూశాడు. పెద్ద రంగుల గణేష్ విగ్రహాలను ప్రజలు గుంపులుగా మోసుకుపోతున్నారు. వారి ముఖాలు భక్తితో వెలిగిపోతున్నాయి. ఈ రోజు ఉత్సాహం కార్తీక్కి ఎప్పుడూ ఇష్టమే. తాతా, మనం విగ్రహాలను దగ్గరగా చూడటానికి వెళ్ళవచ్చా? అని అతను తన తాతనడిగాడు. తాత వార్తాపత్రిక చదువుతున్నాడు. తాత నవ్వి తన పేపర్ను పక్కన పెట్టాడు. ఖచ్చితంగా, కార్తీక్. కాని ముందు మనం ఎందుకు ఇలా చేస్తామో మాట్లాడుకుందాం. తాత వివరించాడు. వినాయక నిమజ్జనం అంటే కొన్ని రోజులు మనల్ని సందర్శించిన వినాయకుడికి వీడ్కోలు పలకడం. మనం అతని విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా ప్రకృతికి తిరిగి పంపినట్లుగా అన్నీ చివరికి దాని మూలంలోకి తిరిగి విలీనమవుతాయని గుర్తుచేస్తుంది. కార్తీక్ శ్రద్ధగా విన్నాడు. కానీ తాత, అతను అడిగాడు, కొన్ని విగ్రహాలు నీటికి మంచివి కావని విన్నాను. అది నిజమా? తాత విచారంగా తల ఊపాడు. అవును, నా ప్రియమైనవాడా, చాలా విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మరియు రసాయన రంగులతో తయారు చేయబడతాయి. ఇవి మన నదులు మరియు సరస్సులకు హాని కలిగిస్తాయి. కార్తీక్ ముఖంలో ఆలోచనాత్మకమైన భావం కనిపించింది. మనం మన స్వంత విగ్రహాన్ని తయారుచేస్తే ఎలా ఉంటుంది తాతా? భూమికి హాని చేయనిది. తాత కళ్ళు మెరిశాయి. అది అద్భుతమైన ఆలోచన, కార్తీక్. మనం సహజ మట్టి మరియు రంగులను ఉపయోగించవచ్చు. కలిసి వారు మృదువైన సహజ మట్టిని సేకరించారు మరియు పసుపు కోసం పసుపు, కుంకుమ కోసం ఎరుపు మరియు పాలకూర పేస్ట్ కోసం ఆకుపచ్చను కనుగొన్నారు. కార్తీక్ చిన్న చేతులు జాగ్రత్తగా మట్టిని ఆకృతి చేశాయి. తాత సున్నితమైన సూచనలతో అతనికి మార్గనిర్దేశం చేశాడు. అది పరిపూర్ణంగా లేకపోయినా అందంగా ఉంది. కార్తీక్ తన స్వంత పర్యావరణ అనుకూల గణేశుడ్ని తయారు చేసుకున్నాడు. అతను గర్వం మరియు ఆనందంతో నిండిపోయాడు. ఇది నిజంగా ప్రకృతిని గౌరవించే విగ్రహం, తాతవారి సృష్టిని చూస్తూ అన్నాడు. నిమజ్జనం రోజున కార్తీక్ తన విగ్రహాన్ని జాగ్రత్తగా మోశాడు. అతని ఆలోచనతో ప్రేరణ పొందిన ఇతర పిల్లలు కూడా వారి పర్యావరణ అనుకూల విగ్రహాలతో కనిపించారు. అతను తన గణేశుడిని ఒక చిన్న శుభ్రమైన చెరువులో సున్నితంగా ఉంచినప్పుడు అతను సంప్రదాయంతో మరియు భూమితో లోతైన సంబంధాన్ని అనుభవించాడు. డప్పులు ఇంకా మోగుతున్నాయి. జనసమూహం ఇంకా కేకలు వేస్తోంది. కాని కార్తీక్కి ఈ పండుగ ఇప్పుడు కొత్త లోతైన అర్థాన్ని కలిగి ఉంది. అది విశ్వాసం, సమాజం మరియు తల్లి భూమిని రక్షించే వాగ్దానం యొక్క వేడుక. ఒకేసారి ఒక పర్యావరణ అనుకూల.